ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ పొందే వృద్ధులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి, భర్త లేని వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. అది ఏంటంటే అదిరిపోయే శుభవార్త. పెన్షన్ దారులు మరో అదిరిపోయే శుభవార్త అంటూ ఇవాళ కొత్త అప్డేట్ ఇచ్చారు. పింఛన్ల బదిలీకి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఎందుకంటే మీరు ఏదో ఒక పని మీద ఒకటో తేదీ వేరే ఊరికి వెళ్ళడమో, జీవనోపాధికి ఇంకో చోట ఉండడమో ఉండడం వల్ల ఒకటో తేదీన మీరు ఎక్కడున్నా పింఛన్ ఇచ్చే టయానికి పరిగెత్తుకుంటా రావడం జరుగుతుంది. దాని వలన మీకు ఛార్జీలు ఖర్చు కానీ, లేదా ఆ రోజు పని పని కూలిపోయేదని పని ఆ రోజు కూలి దినం మీరు చేసే పని ఐదు వందలు కానివ్వండి, ఆరు వందల రూపాయలు కానివ్వండి, ఆ రోజు కూలి కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి వారికి అదిరిపోయే బంపర్ ఆఫర్ అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు చెప్పారు. ఇక విషయంలోకి వెళ్తే ప్రభుత్వం పింఛన్ల బదిలీకి అవకాశం కల్పించింది. దీనికి సంబంధించిన ఆప్షన్లు గ్రామ, వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచిందండి. కొందరు ఉపాధి కోసం ఏపీలోని వేరే ప్రాంతాలకు నివసిస్తూ ఉన్నారు. వీరు పింఛను కోసం ప్రతి నెల సొంతూరు రావాల్సి ఉంటుంది. కాబట్టి వారికి ఖర్చులు, ఒక సమయము దుబారా అవుతుందండి. ఇక్కడ మెయిన్ గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్ లోని ఒక ఊరిలోంచి ఇంకొక ఊరిలో ఉన్న వారికి మాత్రమే. అది మరి తెలంగాణలోనో పక్కన ఇంకొక రాష్ట్రంలోనో ఉంటే బదిలీ చేసుకోవడానికి అవకాశం లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ లో ఏ ప్రాంతంలో నుంచి ఏ ప్రాంతంకైనా బదిలీ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. వీరు పింఛను కోసం ప్రతి నెల సొంతూరు రావాల్సి వస్తుంది. అది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. ఇకపై ఇలాంటి వారు పెన్షన్ ట్రాన్స్ఫర్ సచివాలయంలో అప్లై చేసుకోవచ్చు. ఎక్కడికి బదిలీ చేయాలనుకుంటున్నారో ఆ ప్రాంత సచివాలయ వివరాలు వారికి అందిస్తే వారు దాన్ని అప్డేట్ చేస్తారు. ఆ నెక్స్ట్ మంత్ నుంచి మీరు ఉన్న ఏరియాలో మీరు పింఛను పొందే అవకాశం ఉంటుందండి. ఇంకా మరి దాని మీద పూర్తిగా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మీరు గ్రామ, వార్డు సచివాలయంలోని అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు అభ్యర్థించాలి. నేను పలానా ప్రాంతంలో ఉంటున్నాను, నా పింఛను అక్కడికి బదిలీ చేయండి అని చెప్తే వారే ఒక అప్లికేషన్ ఫారం ఫిల్అప్ చేసి ఆ ఫిలప్ ని వాళ్ళు అప్డేట్ పంపుతారు. ఆ ఫిలం ఆ ఫామ్ ఫిలప్ అయిన తర్వాత ఆ యొక్క సచివాలయ అధికారి దాన్ని ఆమోదిస్తే ఆ తర్వాత మీరున్న ఏరియాలో మీరు ఇచ్చే కరెక్ట్ అడ్రస్ కి ఆ పింఛను బదిలీ చేయబడుతుంది. ఆ తర్వాత నుంచి మీరు ప్రతి నెల ఒకటో తేదీ పింఛను కోసం ప్రయాసపడి ప్రయాణాలు చేసి రావాల్సిన అవసరం లేదండి. మీరున్న చోటే మీరు ఈజీగా పింఛను పొందవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి మీరు మీ సచివాలయ ఆఫీసర్ని గాని అక్కడ ఉన్నటువంటి అధికారులను గాని కలిసి ఈ విషయం చర్చిస్తే మీకు మరికొంత సమాచారం ఇస్తారు. తద్వారా మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయండి. ఖచ్చితంగా రేపు నెల నుంచి మీరు ఎక్కడ ఉంటే అక్కడికి పింఛను బదిలీ చేసుకునే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు.